కరెంటు ఛార్జీలు పెంచము వీలైతే తగ్గిస్తాము అని ఆపటం కాకుండా అంతకు మించి ప్రజల దగ్గర నుంచే ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపడతామని చెప్పిన మహానుభావుడు కానీ ఈ రోజు దాదాపుగా ఆరు నెలల్లో పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని ఈరోజు ప్రజల మీద బాధిన బాధుడికి ప్రజలందరూ కూడా కృంగిపోతున్నారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను మీరు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏం చెప్పారు విద్యుత్ ఛార్జీలు పెంచము పెంచితే ఒప్పుకోమన్నాం మరి ఈ రోజు పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచితే ఎందుకు సైలెంట్ గా ఉన్నారు ఎందుకు వాటిని ఆపమని చెప్పట్లేదు చంద్రబాబు నాయుడిని ఇలా చేస్తే కరెక్ట్ కాదు అని ఎందుకు నిలదీయలేకపోతున్నారు హలో రోజక్క గుడ్ ఈవినింగ్ వచ్చేసినా మళ్ళా ఏదో మాట్లాడుతుండవు కదా ఓ నాకు అర్థం కాదు మీరు తెలియక మాట్లాడుతున్నారా తెలిసి మాట్లాడుతున్నారా అసలు ఏమి మాట్లాడుతున్నారా మీరు కరెంటు ఛార్జీలు యాడమే పెంచినదే మీరు గత ప్రభుత్వంలో మీరు పెంచిన ఛార్జీలకి ఇప్పటికే ప్రజలు తేలుకోలేదు మేము ఆయన కొంచెం చూసుకోమే నిత్యావసర సరుకులు పెంచింది మీరు మేము మీరు చేసిన నిజాలు తిరిగి మీడియా ముందు చెప్తే ఎట్టమే తర్వాత ఇసుక ఏదో అంటుండవు కదా ఓమే ఈ బజ్జల దగ్గరికి రా చూపిస్తా నేను ఒకసారి కార్లోకి పోతా అవే ఉన్నావు ఈ తెల్లటి కొండ మలిసి అనుకున్నా తెల్ల కొండ కదా మీ అన్న అంతా కొండల్లాగా చేపించి ఇసుక ఇరవై ముప్పై నలభై వేలు యాభై వేలు ట్రక్ అమ్ముకున్నాడు మే నువ్వు నిజాలన్నీ అప్పుడు జరిగినాయి అన్ని ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్తే మా అన్న ఎట్ట తలెత్తుకోవాలి నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎలా అవుతాడు మేము ఏడదిక్కుమాలేసి సందమే మీరు ఏదో ఒకటి మాట్లాడబడి మీరు నాలుగు మాట్లాడతారు మీరు జరిగి మీ గత ప్రభుత్వంలో జరిగిన నిజాలన్నీ ఇలా బయట పెట్టేస్తే ఎట్టక్క రేపు జగన్ అన్న ఎట్లా ముఖ్యమంత్రి ఎట్లా చేసుకుంటారు మేము ఎట్లా ముఖ్యమంత్రి చేసుకోవాలా ఆ కోసం తక్కువ చూసుకోను కదా మాట్లాడాలా నువ్వు టూరిజం పేరుతాడా నువ్వు మొత్తం తిరిగి వేసి వస్తాయి నీకు యాడే తెలుస్తుంది ప్రజలు ఏ ఏం కరెంటు బిల్లు కడుతున్నారా ఇసక ఎంత గొంతున్నారా చస్తే కదా నీకా ఎప్పుడన్నా ప్రజలు పట్టించుకుంటే కదా నువ్వు ఇప్పుడు ప్రభుత్వం మంచి పథకాలు ఇస్తూ మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతా ఉంటే ఎక్కడ బురద జల్లాడే ప్రయత్నం తండి దీనికి ఏమన్నా ఉంది మే వస్తా ఉంది